మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్ స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. బలి చక్రవర్తి వామనుడికి దానం ఇవ్వడానికి సిద్ధపడి నీటితో నిండిన కలశాన్ని తీసుకున్నాడు. అయితే బలి చక్రవర్తి గురువైన శుక్రాచార్యుడు ఆ కలశము నుండి నీటి ధార పడకుండా కలశము రంధ్రానికి అడ్డుపడి ఆపాడు. వామనుడు దర్భ కొనతో పొడవడం, శుక్రాచార్యుడు ఒంటికన్ను వాడవటం జరిగింది. ఆ తరువాత అమరారాతి కరాక్షతోజ్జిత పవిత్రాంభకణశ్రేణికిన్ కమలాధీశ్వరుడొడ్డె ఖండిత దివౌకస్వామి జన్మస్తముం కమలాకర్షణ సుప్రశస్తము రమాకాంతాకచోపాస్తమున్ విమలశ్రీ కుచశాత చూచుక తటీ విన్యస్తమున్ హస్తమున్. ఎటువంటి ఆటంకము లేకుండా బలి చక్రవర్తి పవిత్రోదకాన్ని ధారపోశాడు. పవిత్రమైన ఆ నీటి బిందువులకు వామనుడు తన చెయ్యిని ఒడ్డాడు. ఆ చెయ్యి రాక్షసుల తలను ఖండించినటువంటిది, లక్ష్మీదేవిని ఆకర్షించటంలో మేలైనది, రమాదేవి శిరోజాలను సేవించున్నది, నిర్మలమైన శ్రీదేవి కుచాగ్రాల మీది మర్యాదలను అనుభవించేది. మునిజన నియమాధారను జనితాసుర యువతి నేత్ర జలకణధారన్ ధనుజేంద్ర నిరాధారను వనజాక్షుడు గొనియే బలి వివర్జిత ధారన్. బలి చక్రవర్తి వదలిన దానధారను వామనుడు స్వీకరించాడు. ఆ జలధార మునీశ్వరుల నియమాలకు ఆధారమైనటువంటిది, రాక్షస స్త్రీలను కన్నీటి పాలు చేసేది, రాక్షసరాజు బలిని నిరాధారునిగా మార్చేది. కమలనాభునెరిగి కాలంబు దేశంబు నెరిగి శుక్రుమాటలెరిగి నాశమెరిగి పాత్రమనుచు నిత్యదానము బలి మహివదాన్యుడొరుడు మరియుగలడే.
విష్ణువును, కాలాన్ని, దేశాన్ని, శుక్రాచార్యుని మాటలను, తన నాశనమును గ్రహించి కూడా బలి చక్రవర్తి ఆ దానం యోగ్యమైనదిగా భావించి ఇచ్చాడు. భూమి మీద అతనును మించినటువంటి మహాదాత మరొకడు ఉంటాడా? బలి చేసిన దానమునకు నలినాక్షుడు నిఖిల భూత నాయకుడగుటన్ కలకలమని దశ దిక్కులు బళి బళియని పొగడే భూత పంచకమనఘా. పరీక్షిత్ మహారాజా, సకల భూతాలకు విష్ణువు అధిపతి కనుక ఆయనకు బలి చక్రవర్తి దానం చేయగానే దిక్కులన్నీ కళకళలాడాయి. పంచభూతాలు బళి బళి అని పొగిడాయి. క్షితి దానమిచ్చునతడును అతికాంక్ష పరిగ్రహించునతడును దురితచ్యుతులై శతవత్సరములు శతమఖలోకమున క్రీడ సలుపుదురెలమిన్. అంతటా మాయాబ్రహ్మచారి బలిచక్రవర్తితో ఇలా అన్నాడు. భూమిని దానమిచ్చిన వానికి, దానిని ప్రీతితో పుచ్చుకున్న వానికి పాపాలు నశిస్తాయి. వారు సంతోషంగా 100 యాగాలు చేస్తే దక్కే స్వర్గంలో నిండు నూరేళ్లు విహరిస్తారు. అట్లు కావున ఏ దానంబును భూదానంబునకు సదృశంబుగానేరదు. కావున వసుంధరాదానంబిచ్చితివి ఉభయలోకంబులంకీర్తి సుకృతంబులు వడయుమని పలికి అమ్మాయావటుండిట్లనియే. అందువల్ల ఏ దానము భూదానానికి సమానం కాదు. భూదానమిచ్చిన నీకు ఇహపరలోకాలు రెంటిలోనూ కీర్తి పుణ్యం లభిస్తుంది అని పలికి మాయావటుడు మళ్ళీ ఇలా అన్నాడు. ఇది ఏమి వేడితని నీ మది వగవక ధారవోయుమా, సత్యము పెంపొదవగ కోరిన అర్థంబు ఇది ఇచ్చుట ముజ్జగంబులిచ్చుట మాకున్. నేనెందుకు దీనిని అడిగానని నీ మనస్సులో చింతింపక దానమివ్వు. సత్యము పెంపొందే విధంగా దానమివ్వు. ఈ మూడడుగులు ఇస్తే మాకు ముల్లోకాలు ఇచ్చినట్లే అని పలికిన వటుని పలుకులకు హర్షనిర్భర చేతస్కుండై వైరోచనుండు. అలా పలికిన వామనుని మాటలకు బలి చక్రవర్తి మనస్సు సంతోషంతో నిండిపోయింది.
పుట్టి నేర్చుకొనెనో పుట్టక నేర్చెనో చిట్టి బుద్ధులిట్టి పొట్టి వడుగు పొట్టనున్న వెల్లభూమెలునని నవ్వి ఎలమి ధరణి దానమిచ్చెనప్పుడు. ఈ చిట్టి ఆలోచనలను పుట్టిన తర్వాత నేర్చెనో పుట్టక ముందే నేర్చెనో కానీ ఈ చిట్టి పొట్టి ఒడుగుకు పొట్టనిండా మాయలే అంటూ నవ్వి బలి చక్రవర్తి భూమిని దానమిచ్చాడు. గ్రహమునీంద్ర సిద్ధ గంధర్వ కిన్నెర యక్ష పక్షి దేవతాహిపతులు పొగడి రతని పెంపు పుష్పవర్షంబులు గురిసె దేవతూర్య కోటి మొరసే. Bali చక్రవర్తి ఔదార్యాన్ని గ్రహాలు, మునీశ్వరులు, సిద్ధులు, గంధర్వులు, కిన్నరులు, యక్షులు, పక్షులు, దేవతలు, సర్పరాజులు పొగడారు. అతనిపై పూలవానలు కురిపించారు. దేవతలు విజయదుందువులు మారుమ్రోగించారు. ఇట్లు ధారాపరిగ్రహంబు చేసి ఈ విధంగా వామనుడు దానాన్ని గ్రహించి, మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.